ఒక గ్రామంలో రాము అనే వ్యక్తి తన భార్య రమ్యతో కలిసి ఉండేవాడు. రాముకి పండ్ల తోట పెద్దది ఉంది. అతను పగలంతా తోటలో పనిచేసి సాయంత్రం తిరిగి ఇంటికొచ్చేవాడు. అతను పట్టణానికి వెళ్ళి తోటలో పండిన పండ్లమ్మి బాగా సంపాదించేవాడు. రాము ఇంట్లో ఎలాంటి లోటు ఉండదు. ఒకరోజు రాము ఎప్పటిలాగే తోటకు వెళ్తూ ఉంటాడు. అప్పుడే తన భార్య రమ్య అతన్ని పిలుస్తుంది.
ఏమండి, సాయంత్రం ఇంటికి కూడా కొన్ని మామిడి పండ్లు తెండి.
సరేలే, పండ్లు తీసుకొని వస్తాను. అరే వా, ఎంత బాగా పండాయి పండ్లు. వీటికి మంచి డబ్బులు కూడా వస్తాయి. ఒక పని చేస్తాను, ఇందులో నుంచి రమ్యకి కొన్ని మామిడి పండ్లు తీసుకొని వెళ్తాను. తను చాలా ఆనందిస్తుంది.
రాము తోటకు వెళ్ళగానే అక్కడ మంచి ఎండ కొడుతూ ఉంటుంది. రాము ఒక పెద్ద మామిడి చెట్టు కింద మంచం వేసుకొని దాని మీద కూర్చుంటాడు. ఆ చెట్టు మీద పండిన మంచి పెద్ద పెద్ద మామిడి పండ్లు ఉంటాయి. రాము తోటకి నీళ్లు పట్టి సాయంత్రం ఇంటికి వెళ్ళి సమయానికి ఆ చెట్టు నుంచి మంచి పెద్ద పెద్ద పండ్లు తెంపి రమ్య కోసం పక్కకు పెడతాడు. ఆ తర్వాత రాము అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
వచ్చారా అండి? నా కోసం ఏం తెచ్చారో చూపించండి.
నీకు బాగా ఇష్టమైన మామిడి పండ్లు.
మామిడి పండ్లా? నిజంగానా?
అవునవును, నిజంగా. పద, త్వరగా సంచి నుండి మామిడి పండ్లు తీసుకో. మనం భోజనం చేసేటప్పుడు వాటిని తిందాం.
రమ్య సంచి తెరిచి చూసేసరికి తనకి చాలా కోపం వస్తుంది.
ఇదేంటి?
అరే, ఏమైంది శ్రీమతి గారు? మీరు ఎందుకు కోపడుతున్నారు?
తినేసిన కాయలు చూస్తే ఎవరికైనా కోపమే వస్తుంది. సంచి నిండా టెంకాయలే ఉన్నాయి.
టెంకాయలు ఉన్నాయా? ఏం మాట్లాడుతున్నావు రమ్య? నేను స్వయంగా తాజా మామిడి పండ్లు తీసుకుని వచ్చాను. అయినా దారిలో వచ్చేటప్పుడు వీటిని ఎవరు తినుంటారు?
నాకేం తెలుసు, నేను పడుకోవడానికి వెళ్తున్నా. ఇంకోసారి ఇలా చేయకండి మీరు.
రాముకి అర్థం కాదు అసలు సంచిలో పెట్టిన మామిడి పండ్లన్నీ టెంకాయలుగా ఎలా మారాయి అని. అతను అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ అక్కడే నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయం అతను మళ్ళీ నిద్రలేచి తన మామిడి పండ్ల తోటకు వెళ్తాడు. రోజంతా అతను అక్కడ పనిచేసి మడత మంచం పైన పడుకుంటాడు. చెట్టు మీద ఉన్న దయ్యం కోపంగా రాముని చూస్తుంది.
అబ్బా, వీడు మళ్ళీ వచ్చాడు నా మామిడి పళ్ళు తీసుకోవడానికి. వీడేమైనా చెయ్యని, నేను వీని తోట నుంచి ఒక్క మామిడి పండు కూడా తీసుకువెళ్ళనివ్వను. నావి.
దయ్యం చెట్టు మీద కూర్చొని ఒకటి తర్వాత ఒకటి పండు తింటూ ఉంటుంది. ఇంకా టెంకాయలు కింద పడేస్తూ ఉంటుంది. రాము చుట్టుపక్కల మొత్తం చాలా మామిడి టెంకాయలు ఉంటాయి. అది మామిడి పండ్లు తినడం ఆపనే ఆపదు. ఈసారి అది మామిడి పండు తిని టెంకాయ కిందకు వెళ్ళి నేరుగా వెళ్ళి రాము తలపైన పడుతుంది. రాము టక్కున లేస్తాడు.
ఎవరు? ఎవరు? ఎవరు నన్ను కొట్టింది?
అక్కడ ఇక్కడ చూస్తాడు కానీ అతనికి ఎవ్వరూ కనపడరు. అప్పుడే అతను అతని చుట్టుపక్కల ఉన్న మామిడి టెంకల్ని చూస్తాడు. రాము ఆ టెంకలన్నీ చూసి ఆశ్చర్యపోతాడు.
ఈ టెంకాయలు ఇక్కడికి ఎలా వచ్చాయి? నేను ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి పడుకున్నప్పుడు ఇక్కడ ఒక్క టెంకాయ కూడా లేదు. మరి ఇప్పుడు ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి? నా తోటలో పండ్లన్నీ తిని ఎవరో నా మీద టెంకలు పడేసి వెళ్ళారు. వాళ్ళకి ఎంత ధైర్యం చూడు, టెంకాయలు నా మొహానే పడేసి వెళ్ళారు. ఏదైనా సరే నేను వాళ్ళని విడిచిపెట్టను. ఖచ్చితంగా వాళ్ళెవరు పట్టుకొనే తీరుతాను.
అతనికి తెలీదు ఈ పని ఎవరు చేశారో అని.
మళ్ళీ రమ్య కోసం తాజా మామిడి పండ్లు తెంపుతుంటాడు రాము. మామిడి పండ్లు తెంపటం చూసి తనకి చాలా కోపం వస్తుంది. అది కోపంతో ఎర్రగా అయిపోతుంది.
వీడికి ఎంత ధైర్యం, మళ్ళీ మామిడి పళ్ళు కోస్తున్నాడు. వీడికి గట్టిగా గుణపాఠం చెప్పాలి.
చాలా మామిడి పండ్లు అయ్యాయి. సరే, నేను ఇంకా ఇంటికి వెళ్తాను. చాలా ఆలస్యం కూడా అయ్యింది. రాము ఇంటికి వెళ్తూ ఉండగా దయ్యం చెట్టు కిందకి దిగుతుంది. ఇంకా రాము వెంటనే వెళ్తూ ఉంటుంది. రాముకి ఆ రోజు ఇంటికి వెళ్ళేసరికి ఆలస్యం అవుతుంది. అతను ఇంటికి వెళ్తూ ఉండగా చుట్టుపక్కంతా చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. రాముకి హఠాత్తుగా తన వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వస్తుంది. రాము వెంటనే వెనక్కి తిరిగి చూస్తాడు. కానీ వెనక ఎవరూ ఉండరు.
ఇదేదో విచిత్రంగా ఉందే. ఇప్పుడే ఎవరో నా వెనక నడిచినట్లుగా అనిపించింది. కానీ ఇక్కడ ఎవరూ లేరు. ఎందుకైనా మంచిది, త్వరగా ఇంటికి వెళ్తాను.
రాము మళ్ళీ ఇంటి వైపు వెళ్తూ ఉంటాడు. ఇంకా మళ్ళీ అతనికి అతని వెనక ఎవరో నడుస్తున్న శబ్దం వస్తుంది. రాము టక్కున వెనక్కి తిరిగి చూస్తాడు. కానీ మళ్ళీ అక్కడ ఎవరూ ఉండరు. రాము భయపడి త్వర త్వరగా నడుస్తూ ఉంటాడు. అలా త్వరగా నడవటం వల్ల అతని మామిడి పళ్ళు సంచి కింద పడిపోతుంది. రాము ఆ పండ్లన్నీ ఎత్తుతూ ఉంటాడు. అప్పుడే హఠాత్తుగా అతని ముందుకి దయ్యం వచ్చి కూర్చుంటుంది.
ఏమైంది రాము, మామిడి పండ్లు పడిపోయాయా?
దయ్యం! కాపాడండి, ఎవరైనా కాపాడండి!
రాముకి ఏమీ అర్థం కాదు. అతను మామిడి పండ్లు అక్కడ పాడేసి పారిపోతాడు.
పిచ్చివాడు పారిపోయాడు. ఈ మామిడి పండ్లు నావి, నాకు మాత్రమే అధికారం ఉంది.
దయ్యం అక్కడే కింద కూర్చొని ఒక్కొక్క పండు తింటూ ఉంటుంది. పరిగెడుతూ పరిగెడుతూ రాము వెనక్కి తిరిగి చూస్తే ఆ దయ్యం మామిడి పండు ఎలా తింటుందంటే ఆకలితో ఉన్న జంతువు మాంసం తిన్నట్టు తింటూ ఉంటుంది. దయ్యం హాయిగా మామిడి పండ్లు తింటూ ఉంటుంది. ఇంకా రాము పరిగెడుతూ పరిగెడుతూ ఇంకా తన ఇంటికి వెళ్తాడు. అతను వణికిపోతూ ఉంటాడు. అతన్ని చూసి రమ్య కూడా భయపడుతుంది.
ఏమైందండి, మీరు ఎందుకలా వణుకుతున్నారు?
రమ్య, దయ్యం, నా వెనుక దయ్యం వచ్చింది.
ఏమంటున్నారు మీరు? దయ్యమా?
అవును రమ్య, నేను అబద్ధం చెప్పడం లేదు. నేను దాన్ని నా కళ్ళతో చాలా దగ్గరగా చూశాను. ఇంకా నేను పరిగెడుతూ పరిగెడుతూ వెనక్కి తిరిగి చూసేసరికి అది ఎలా మామిడి పండ్లు తింటుందంటే అది ఎన్నో జన్మల నుంచి ఆకలితో ఉన్నట్లుగా తింటుంది.
మామిడి పండ్లు దయ్యం తింటుందా? నాకు అనుమానంగా ఉంది. నిన్న మీరు తెచ్చిన మామిడి పండ్లు కూడా ఆ దయ్యమే మొత్తం తినేసి టెంకలు పెట్టి ఉండొచ్చు కదా.
అవును రమ్య, నువ్వు సరిగ్గా చెప్పావు. కానీ ఈ దయ్యం మన వెనక ఎందుకు పడింది? దానికి మన నుండి ఏం కావాలి?
తెలీదండి, అది దానికే తెలియాలి. సరే పదండి, వెళ్ళి పడుకుందాం, నిద్రొస్తుంది.
రాము ఇంకా రమ్య పడుకుంటారు. రాము ఉదయం త్వరగా లేస్తాడు. ఎందుకంటే అతను మామిడి పండ్లు తీసుకొని బజారుకు వెళ్ళాలి కాబట్టి.
రమ్య, ఓ రమ్య, దారిలో తినడానికి నువ్వు భోజనం కట్టావు కదా నాకు?
హా, నేను అన్నీ సర్దేశాను.
సరేలే, నేను ముందు తోటకు వెళ్తాను. ఆ తర్వాత నేను అక్కడ మామిడి పండ్లు తెంపి వాటిని పట్నం బజార్లో అమ్మడానికి వెళ్తాను. వచ్చేసరికి రాత్రి అవుతుంది.
రాము ఎడ్ల బండి మీద తోటకు వెళ్ళి అక్కడ తోటలో బాగా పండిన మామిడి పండ్లు బుట్టలో నింపి బండిలో వేస్తాడు. చూస్తూ చూస్తూ బుట్ట నిండిపోతుంది. తర్వాత రాము ఆ దయ్యం ఉన్న చెట్టు దగ్గరకు వెళ్తాడు. రాము ఆ చెట్టు మీద ఉన్న పండ్లు కోయడం మొదలు పెడతాడు. చెట్టు మీద ఉన్న దయ్యంకి కనపడదు. అందుకే అతను చాలా హాయిగా మామిడి పండ్లు కోసి బుట్టలో నింపుతూ ఉంటాడు. కానీ దయ్యం అతను అలా చేయడం చూసి దాని రక్తం మరిగిపోతుంది. వీడికి మళ్ళీ ఎంత ధైర్యం నా మామిడి పండ్లు కోసుకొని వెళ్ళడానికి! వీడు నా మామిడి పళ్ళు తీసుకొని వెళ్ళకూడదు. రాము బుట్టలన్నీ ఒక్కొక్కటిగా బండిలో పెట్టుకొని పట్టణానికి బయలుదేరుతాడు. దయ్యం కూడా అతని ఎడ్ల బండి మీద కూర్చుంటుంది. ఇంకా రాముకి అనిపిస్తుంది ఎవరో అతని ఎడ్ల బండి మీద దూకి కూర్చున్నారని. అతను టక్కున వెనక్కి తిరిగి చూసేసరికి అతని ఎడ్ల బండి మీద కూర్చున్న దయ్యం కనబడుతుంది. రాము వెళ్తూ ఉంటాడు. దారిలో దయ్యం ఒక మామిడి పండ్ల బుట్ట తెరిచి అందులో నుంచి మామిడి పండ్లు తినడం మొదలు పెడుతుంది. కొన్ని క్షణాలకే అది ఒక బుట్ట పండ్లు తినేస్తుంది. ఆ తర్వాత అది ఇంకొక బుట్ట తెరుస్తుంది. ఇంకా అది కూడా తినేస్తుంది. కాసేపట్లో దయ్యం అన్ని బుట్టలో ఉన్న మొత్తం పండ్లు తినేస్తుంది. తర్వాత రాము పట్టణానికి వెళ్ళి బుట్టలను బజార్లో పెట్టి పండ్లు అమ్మడం మొదలు పెడతాడు.
మామిడి పండ్లు తీసుకోండి, మామిడి పండ్లు, తాజా తాజా రసాల పండ్లు, రండి రండి, త్వరగా రండి, అన్నిటికన్నా రుచికరమైన మామిడి పండ్లు.
రాము మాటలు విని కొంతమంది పండ్లు కొనడానికి వస్తారు.
ఓ అన్నా, మామిడి పండ్ల ధర ఎంత? కిలో కేవలం 120 రూపాయలు. ఎన్ని కట్టాలి చెప్పండి. హెహెహె, ముందు మామిడి పండ్లు చూపించు, అప్పుడు చెబుతాను ఎన్ని కట్టాలో. ఇప్పుడే బుట్ట తీస్తాను చూడు.
రాము మూసిన బుట్ట తెరవగానే అతని ఫ్యూజులు ఎగిరిపోతాయి. బుట్ట నిండా టెంకలుంటాయి. ఆ తర్వాత రాము అన్ని బుట్టలు తెరిచి చూస్తాడు. అన్ని బుట్టల్లో టెంకలు మాత్రమే ఉంటాయి. రాముకి ఏమీ అర్థం కాదు. కంగారు పడుతూ ఉంటాడు. కంగారుగా ఇంటికి వెళ్తాడు. ఇంకా రమ్య జరిగింది మొత్తం చెబుతాడు.
నాకెందుకో అనుమానంగా ఉంది, ఇదంతా ఆ దయ్యం పనే అయ్యుంటుంది. మనం ఆ దయ్యాన్ని ఏదో ఒకటి చెయ్యాలి.
ఒక తాంత్రికుడి దగ్గరికి వెళ్ళి అతన్ని తన తోటలోకి తీసుకొని వెళ్తుంది. తాంత్రికుడికి అర్థమవుతుంది దయ్యం ఏ చెట్టు మీద కూర్చునుందో. తాంత్రికుడు తన సంచి నుండి ఒక దారం తీసి ఆ చెట్టుకి కడతాడు.
ఏ తాంత్రికుడా, నువ్వేం చేస్తున్నావు చెప్పు, లేదంటే నిన్ను చంపేస్తాను. నాకు మామిడి పండ్లంటే చాలా ఇష్టం. ఒకరోజు ఈ వ్యక్తి మామిడి పండ్లు అమ్మడానికి పట్నం వెళ్ళినప్పుడు నేను అతని ఎడ్ల బండిలో మామిడి పండ్లు తిన్నాను. ఇంకా అతనితో నేను ఇక్కడికి వచ్చాను. ఈ మామిడి పండ్ల పైన నాకు కూడా హక్కు ఉంది.
అలా ఎప్పటికీ జరగదు. అర్థమైంది. ఇప్పుడు నేను నిన్ను ఈ చెట్టుకి కట్టేస్తాను. ఇంకా నా మంత్రాలతో నిన్ను పూర్తిగా ఇక్కడి నుంచి మాయమయ్యేలా చేస్తాను. ఓం బూం బుష్.
దయ్యం కోపంగా అరుస్తూ ఉంటుంది. కానీ అది ఏం చేయలేకపోతుంది. మొత్తానికి ఆ తాంత్రికుడు ఆ దయ్యాన్ని అక్కడి నుంచి మాయం చేస్తాడు. ఇంకా ఆ రాము ఇంకా రమ్య సంతోషంగా జీవిస్తారు.
మీరు ఇంతసేపు ఈ వీడియోని చూసారంటే ఈ వీడియో మీకు ఎంతో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.